Telangana C M Revanth Reddy కాసేపట్లో ఢిల్లీకి చేరుకోనున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ఢిల్లీకి వెళ్లారు. ముగ్గురు నూతన మంత్రులు ఎంపికైన సందర్భంగా వారికి కేటాయించాల్సిన శాఖలపై హైకమాండ్ తో చర్చించనున్నట్టు తెలుస్తోంది. పార్టీ పదవులపైన సైతం అధిష్టానంతో చర్చించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్. రైట్, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ ఇవాళ.
Telangana C M Revanth Reddy కాసేపట్లో ఢిల్లీకి చేరుకోనున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి వెళ్లారు. ముగ్గురు నూతన మంత్రులు ఎంపికైన సందర్భంగా వారికి కేటాయించాల్సిన శాఖలపై హైకమాండ్ తో చర్చించనున్నట్లు తెలుస్తోంది. పార్టీ పదవులపైన సైతం అధిష్టానంతో చర్చించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్. ఇక C M Revanth Reddy Delhi tour కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, నిన్ననైతే నూతన మంత్రులు ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. మరి మరి వారికి ఏ ఏ శాఖలు కేటాయించాల్సిన దానిపై ఇప్పుడు రేవంత్ అయితే ఢిల్లీతో చర్చించే అవకాశం ఉందా ఢిల్లీ నేతలతో? అలాగే మరి ఈ టూర్ తర్వాత అయినా వీటిపై ఏమైనా కొలికి వచ్చే అవకాశం ఉందా?
చారిణి, సీఎం రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ బయలుదేరి వెళ్ళడం జరిగింది. నిన్న కొత్త మంత్రులు ముగ్గురు కొత్త మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారికి కేటాయించే శాఖలు ఏ శాఖలు కేటాయించాలన్న దానిపై అధిష్టానంతో చర్చించేందుకు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క శాఖలతో పాటు ఇతర అంశాలు రాష్ట్రంలో ప్రస్తుతం ఏదైతే మంత్రివర్గ విస్తరణ తర్వాత పార్టీలో కొంతమంది ఇప్పటికే అలకలు బూనారు. సో వాళ్ళందరినీ ఏ విధంగా బుజ్జగించాము, వాళ్ళకి ఏ ఏ ప్రామిసులు చేశారు, ఎట్లాంటి హామీలు ఇచ్చారు, రాబోయే రోజుల్లో ఎవరెవరికి మంత్రివర్గంలో పదవులు కల్పిస్తామని హామీ ఇచ్చాము. సో ఇవన్నీ వివరాలను అధిష్టాన పెద్దలతో చర్చించేందుకు, వారికి వివరించేందుకు ఢిల్లీకి బయలుదేరి వెళ్ళడం జరిగింది. వీటితో పాటు గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చేసినటువంటి ఎస్సీ ఎస్టీ ఏదైతే ఎస్సీ కేటగరైజేషన్ ఉంది అది అదే దాంతోపాటు బీసీ కులగణన, ఈ రెండు అంశాలకు సంబంధించి రాష్ట్రంలో రెండు భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయకపోవడానికి సంబంధించి కూడా అధిష్టాన పెద్దల ఆమోదం, వాళ్ళ యొక్క అనుమతి తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఎక్కడ ఏ జిల్లాలో ఏర్పాటు చేయాలి, ఎప్పుడు ఈ సభలు ఏర్పాటు చేయాలి అనే దానిపై కూడా అధిష్టాన పెద్దలతో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. వీటితో పాటు ఇప్పటికే ఏవైతే పిసిసి కార్యవర్గం సంబంధించినటువంటి పదవులు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. వీటికి సంబంధించి ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పిసిసి అధ్యక్షుడు ఇటీవల భేటీ కావడం జరిగింది. వారిద్దరూ సీఎం రేవంత్ రెడ్డితో కూడా ఈ అంశానికి సంబంధించి భేటీ అయ్యి ఒక కంక్లూజన్కి వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ యొక్క పిసిసి కార్యవర్గ పదవులతో పాటు ఇంకా మిగిలిన కొన్ని ఏవైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో ఈ పదవులన్నింటినీ కూడా, కార్పొరేషన్ చైర్మన్ల పదవులన్నింటినీ కూడా భర్తీ చేసేందుకు సమాయత్తమవుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. వీటన్నిటికి సంబంధించి అధిష్టాన పెద్దలతో చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడం జరిగింది. మరి కాసేపట్లోనే మధ్యాహ్నం ఒంటి గంటకు ఆయన ఢిల్లీ చేరుకోబోతా ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత నేరుగా ఏఐసిసి పెద్దలను కలవబోతా ఉన్నారు. సో వారిని కలిసి నిన్న మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గడ్డం వివేక్ వెంకటస్వామి కావచ్చు, అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ కుమార్, అదేవిధంగా వాకిటి శ్రీహరి, వీరి ముగ్గురికి ఏ ఏ మంత్రిత్వ శాఖలు కేటాయించాలి అనే దానిపై అధిష్టానంతో చర్చించి ఆ ఈ రోజు దాదాపు ఆ మంత్రిత్వ శాఖలను ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఆ ఇటు పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతా ఉంది. వారికి ఏ ఏ శాఖలు కేటాయిస్తారని చెప్పేసి రాజకీయ వర్గాల్లో కావచ్చు, ఇటు సెక్రటేరియట్లో కావచ్చు, ఒక చర్చ అయితే ఆ నడుస్తా ఉంది. ప్రధానంగా వివేక్ ఇప్పటికే వారి తండ్రి గతంలో సెంట్రల్ మినిస్టర్ గా పనిచేయడం జరిగింది, కార్మిక శాఖ మంత్రిగా ఆయన పనిచేయడం జరిగింది కాబట్టి సో వారికి కార్మిక శాఖ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఒక చర్చ అయితే నడుస్తా ఉంది. దాంతోపాటు ఆ స్పోర్ట్స్ శాఖ కూడా ఇచ్చే అవకాశం అయితే వివేక్ ఇస్తారని చెప్పి చర్చ నడుస్తా ఉంది. ఈ రెండు శాఖలతో పాటు ఆ మైనింగ్ శాఖ కూడా వివేక్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే చర్చ నడుస్తా ఉంది. ఇక అడ్లూరు లక్ష్మణ్ విషయానికి వచ్చినట్టయితే సంక్షేమ శాఖలు ఆయనకి ఇస్తారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. ఎస్సీ సంక్షేమం, ఎస్టీ సంక్షేమం లాంటి ఇట్లాంటి ఆ శాఖలు అడ్లూరు లక్ష్మణ్కి ఇస్తారని చెప్పి చర్చ నడుస్తా ఉంది. ఇక వాకిటి శ్రీహరికి సంబంధించి ఆయనకు పశుసంవర్ధక శాఖ, అదేవిధంగా ఇతర యోజన శాఖలు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. వీటితో పాటు న్యాయశాఖను కూడా ఆ అడ్లూరు లక్ష్మ న్యాయశాఖను కూడా వాకిటి శ్రీహరికి ఇస్తే ఏ విధంగా ఉంటుంది అని చర్చ జరిగినట్టుగా కూడా మనకైతే సమాచారం అంతా ఉంది. ఏదేమైనప్పటికీ అధికారికంగా ఇంకా ఆ ప్రభుత్వం ప్రకటించలేదు. పార్టీ అనుమతి, ఏఐసిసి పెద్దల అనుమతి తీసుకున్న తర్వాత ఏ ఏ శాఖలు కేటాయించాలి, సో ప్రస్తుతం సీఎం వద్ద ఉన్నటువంటి పదికి పైగా శాఖలు ఆ శాఖలే కేటాయిస్తారా, ఇప్పటి వరకు ఏవైతే మంత్రులకు రెండు మూడు పైగా ఉన్నటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో సో అందులోంచి కోత విధించి కొత్త మంత్రులకు ఈ యొక్క పోర్ట్ఫోలియోలు ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన తర్వాత అధిష్టాన పెద్దలతో చర్చించిన తర్వాత దీనికి ఒక కంక్లూజన్ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. కొత్త మంత్రిత్వ శాఖలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, కాంగ్రెస్ పార్టీలో ఏవైతే అలకలు ఏవి ఉన్నాయి, సో వాళ్ళందరినీ ఏ విధంగా బుజ్జగించాము, రాబోయే రోజుల్లో మిగతా మూడు మంత్రి పదవులను కూడా ఎప్పటిలోగా భర్తీ చేయాలి అనే దానిపై కూడా అధిష్టానంతో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. రాబోయే రోజుల్లోనే ఆ వచ్చే నెలలోనే స్థానిక సంస్థలకు వెళ్ళనున్నట్టుగా కూడా మనకు ప్రభుత్వం వెళ్ళనున్నట్టుగా కూడా సమాచారం అంతా ఉంది. కాబట్టి ఈ లోపే రాష్ట్రంలో రెండు భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేయాలని కూడా కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, బీసీ కులగణనకు సంబంధించి రెండు భారీ బహిరంగ సభలకు ఆ ఏఐసిసి నుంచి ఆమోదం రాగానే దానికి తేదీలు కూడా ప్రకటించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. వీటితో పాటు ఇక పిసిసి కార్యవర్గం, అదేవిధంగా మిగిలిన నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్ల పదవుల భర్తీ, ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో చర్చకు వస్తాయని చెప్పి తెలుస్తా ఉంది. అధిష్టానం పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఈ యొక్క పదవులన్నీ భర్తీ చేసే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.